బట్టతల ఇప్పుడు సమస్యే కాదు. ఎటువంటి నొప్పి లేకుండా శ్రీరూప్ కాస్మెటిక్ క్లినిక్ లో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్.
తిరుమల దేవస్థాన ప్రధాన అర్చకులు మనందరికీ సుపరిచితులు Ramana Deekshitulu గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
అయితే గురుగారు, వక్కుల మాలిక అమ్మవారి గురించి కూడా ఒక్కసారి చెప్పండి.
అదే ఆమె పురాణాల్లో ఉన్న క్యారెక్టర్ ఆమె. అంటే ద్వాపరయుగంలో కృష్ణ పరమాత్మకు తల్లిగా వచ్చారని, యశోదగా వచ్చారని, తర్వాత అప్పట్లో ఆయన వివాహం చూడకుండా చనిపోయిన దానివల్ల కలియుగంలో మళ్ళీ వెంకటేశ్వర స్వామిగా వచ్చినప్పుడు ఆయన పద్మావతి వెంకటేశ్వర స్వామి యొక్క పరిణయం ఆమె దగ్గరుండి జరిపించారని తల్లిగా భావిస్తారు.
అయితే ఇక్కడ తిరుమలలో లక్ష్మీ అమ్మవారి గంధపు చెక్కలు ఇంట్లో పెట్టుకుంటే మంచిది అని బాగా ఎక్కువగా తీసుకెళ్తూ ఉంటారంట. అవన్నీ నిజంగా లక్ష్మీ అమ్మవారి గంధపు చెక్కలేనంటారా?
గంధపు చెక్కలు కాదమ్మా, అది తడి చందనం అరగదీసి దానిలో కుంకుమ పువ్వు కలిపి ఆ తడి దాన్ని స్వామివారికి వక్షస్థలంలో మహాలక్ష్మి అమ్మవారి యొక్క స్వరూపం ఉంటుంది. ద్విభుజ మహాలక్ష్మి అని పేరు ఆమెకి. అదొక తంత్రశాస్త్ర ప్రయోగం అది. దాన్ని అచ్చు తీసి పెడతారు. అది గురువారం నాడు నగలంతా తీసిన తర్వాత కనిపిస్తుంది అన్నమాట. అది పూజలో పెట్టుకుంటారు.
అది ఎవరైనా తీసుకెళ్ళొచ్చు అంటారా? బయట అమ్మేవన్నీ కూడా ఒరిజినల్గా అలా పెట్టినవేనంటారా?
బయట ఎవరికి దొరుకుతుంది మరి? స్వామివారిని ముట్టుకునే వాళ్ళకి మాత్రమే దొరుకుతుంది, అర్చకుల దగ్గర మాత్రమే దొరుకుతుంది.
సో అయితే బయట అంతా కూడా తీసుకెళ్లేది ఒక అపోహ లాంటిది.
అక్కడుంది.
ఓకే, ఇదే కదా గురువు గారు
అమ్మవారు కనిపిస్తున్నారు. అమ్మవారు ద్విభుజ. మామూలుగా మహాలక్ష్మి అమ్మవారు చతుర్భుజాలతో ఉంటారు, కానీ వక్షస్థలంలో అమ్మవారు మాత్రం ద్విభుజ, రెండు హస్తాలు, రెండు హస్తాల్లోనూ తామర పూలు ఉంటుంది, పద్మాసనంలో కూర్చొని ఉంటారు. ఆ అమ్మవారి యొక్క చందనంలో తీసిన ప్రతిరూపం మనం.
రూపం. ఇది పట్టుకుంటుంటేనే నాకు ఒళ్ళంతా నిజంగా ఒకలాగా పులకిస్తుంది నిజంగా. అంటే ఎంత భాగ్యం ఉండాలి. చూడండి ఒక్కసారి మన వ్యూవర్స్ అందరు కూడా స్వామివారిని ముట్టుకుని అదే ఆ వైబ్రేషన్స్ అర్థమైపోతున్నాయి.
స్వామివారిని ముట్టుకొని వచ్చింది అది.
నిజంగా చాలా ఆనందంగా ఉంది ఇలా పట్టుకోవడం అండ్ మీ అందరికీ చూపించడం, ముఖ్యంగా వ్యూవర్స్ అందరికీ కూడా ఇలా చూపించడం చాలా చాలా సంతోషంగా ఉంది. అంటే స్వామివారి గురించి ఎన్ని తెలుసుకున్నా మనం తక్కువనే అనుకోవాలి కదా గురువుగారు. మొత్తానికైతే నిజంగా అంటే మీరు ఏదైతే ఈరోజు అంతా మాట్లాడచ్చు, మీరు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ కూడా జరగాలి.
ఈ రోజంతా మాట్లాడవచ్చు ఆయన గురించి.
మీరు ఎలాగైతే తిరుమల క్షేత్రం ఉండాలనుకుంటున్నారో అదే విధంగా తిరుమల క్షేత్రం ఉండాలని
అదేమా నా జీవిత ధ్యేయం. ఈ కుటుంబంలో నేను పుట్టినందుకు, జన్మించినందుకు స్వామివారికి అన్ని సంతృప్తికరంగా జరగాలి, ఆగమోక్తంగా జరగాలి, అర్చకులందరూ క్షేమంగా ఉండాలి, వచ్చిన భక్తులందరికీ కూడా వారి కోరికలు నెరవేరాలి, రాష్ట్రం సుభిక్షంగా ప్రశాంతంగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలి, సకాలంలో వర్షాలు కురిసి అందరూ బాగుండాలి, దేశమంతా కూడా క్షేమంగా ఉండాలి.
ఇలా ఉండాలనే మన ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు.
అందువల్ల అదే స్వామివారి దగ్గర మేము ఎప్పుడు చివరిగా పూజలంతా అయిన తర్వాత క్షమామంత్రం అంటారు. నేను తెలిసి తెలియక చేసిన తప్పులకు క్షమాపణ కోరిన తర్వాత రాజా ధార్మికో విజయీ భవతు, రాజు ధర్మం తప్పకుండా పాలించి విజయుడై ఉండాలి. రాజా ధార్మికో విజయీ భవతు, లోకా సమస్త సుఖినో భవంతు, గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం, లోకా సమస్త సుఖినో భవంతు. ఎప్పుడైతే దేశంలో గోవులు బ్రాహ్మణులను ఎప్పుడు పవిత్రంగా చూస్తారో, ఎప్పుడు కాపాడుతారో ఆ దేశం ఎప్పుడు సుభిక్షంగా ఉంటుంది. ఎందుకంటే గోవులు వ్యవసాయానికి అతి ముఖ్యమైనవి. గోవులు, గోవుల యొక్క సంతతి. అప్పుడు దేశం సుభిక్షంగా ఉంటుంది, పంటలు పండుతూ ఉంటాయి. బ్రాహ్మణులు వాళ్ళు వేదాలను, పురాణాలను, ఉపనిషత్తులను, సాంప్రదాయాలను, వైదిక ధర్మాలను, దేవాలయాలను, దేవాలయంలో ఉన్న భగవంతుల్ని, సాంప్రదాయాలను అందరినీ కాపాడేవాళ్ళు. కాబట్టి వాళ్ళని ఎప్పుడు మనం గౌరవించి వాళ్ళకి కష్టాలు లేకుండా చేస్తాము, అప్పుడు మన సాంప్రదాయాలంతా కూడా వచ్చే తరాల వాళ్ళకు పోయి చేరుతుంది. మనకు అధికారం ఉన్నదని ఇప్పుడున్న సాంప్రదాయాలన్నీ మార్చేసి కట్టడాలన్నీ కూలదోసి చేయడం వల్ల మనం వచ్చే సంతతికి మనం ఏమి ఇవ్వలేకుండా వాళ్ళకి ద్రోహం చేసిన వాళ్ళం అయిపోతాం. మనకు మాత్రం మన పెద్దవాళ్ళు కాపాడి మనకి ఇచ్చారు, మనం దాన్ని కాపాడి వచ్చే వాళ్ళకి ఇవ్వాలి. కానీ మనం వాటిని నాశనం చేస్తే వాళ్ళకి వచ్చే తరాలు వాళ్ళకి మనం ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం.
మీకు గోశాల ఉంది, మీరు గోశాలని పోషిస్తున్నారని విన్నాను.
ఉందమ్మా.
అయితే ఇంకొక ప్రశ్న, అంటే మీరు అంటే అర్చకులుగా ఉంటూ PhD కూడా చేశారు, అంటే సైంటిస్ట్గా మీరు వెళ్ళాలని అనుకున్నారు, కానీ ఇటువైపే ఉండిపోయారు కదా గురుగారు. దీనికి అసలు కారణం ఏమై ఉండొచ్చని మీరు అనుకుంటున్నారు? స్వామివారే తీసుకొచ్చారా మిమ్మల్ని ఇటు?
మరి విధి స్వామివారే కదా. ఇంకా ఆ కుటుంబంలో పుట్టినందుకు నేను అర్చకుడు కావాలనేది విధి. అది చిన్నప్పటి నుంచే నాకు, నేను తల్లిగారి గర్భంలో ఉన్నప్పుడే ఆ సంస్కారం జరిగిపోతుంది. కాబట్టి నేను అర్చకుడు కావాలనేది మొదటి నుంచి కూడా నా మైండ్ సెట్ అనమాట. ఇంట్లోనే పూజలు అవి తండ్రి గారి దగ్గర, తాతగారి దగ్గర నేర్చుకుంటూ వస్తాను. చిన్నప్పటి నుంచి అప్పట్లో 40స్లో 50స్లో అంతా దేవాలయం నిర్జనంగా ఉండేది, ఎవరు ఉండేవారు కాదు. దేవాలయంలోనే పుట్టాము, పెరిగాము, ఆటలాడుకున్నాము, తిన్నాము, నిద్రపోయాము, అన్నీ చేసాము ఆ గుళ్ళోనే. చివరిగా అర్చకుడు అయిపోవాలనేది ఒకటి, 16 ఏళ్ళు అయిపోతే అర్చకుడిగా స్వామివారి సేవకు రావచ్చు అనేది మాకు ఆగమశాస్త్రం. కానీ నాకు కొంచెం చదువులో కొంచెం ఇంట్రెస్ట్ ఉండడం వల్ల, మా గురువుల వారి యొక్క ప్రోద్బలం వల్ల, ప్రోత్సాహం వల్ల డిగ్రీ చేశాము. తర్వాత మళ్ళీ పిహెచ్డి ఎంఎస్సికి డిగ్రీకి సీట్ వచ్చింది, వెంకటేశ్వర యూనివర్సిటీలో వచ్చింది. తర్వాత పిహెచ్డి కూడా మా గురువులు గారు చేయమన్నారు. అన్నీ తిరుపతిలోనే ఉండడం వల్ల నేను వేరే ఊరికి వెళ్ళవలసిన అవసరం కూడా లేకపోయింది కాబట్టి చేశాను. చేసినంతసేపు కూడా అయిపోతే మరి గుడికి రావాలనేది మైండ్లో ఉంటుంది కాబట్టి చేశాము, వచ్చేసాము.
సో స్వామి సన్నిధిలో అలా ఉంటూ ఉంటూ వస్తూ ఉన్నారు. సో చాలా చాలా సంతోషంగా ఉంది గురువుగారు, మీతో ఇన్ని విషయాలు ఎంత చక్కగా మాట్లాడడం చాలా చాలా ఆనందంగా ఉంది. Thank you so much. మీ విలువైన సమయాన్ని మా కోసం వెచ్చించి చక్కగా మా వ్యూవర్స్ కోసం, మన ప్రేక్షకులందరి కోసం ప్రతి ప్రశ్నకి ఎంతో చక్కగా సమాధానం చెప్పారు. ఎన్నెన్నో రెమెడీస్ కూడా అందించారు, స్వామివారి మహత్యాన్ని తెలియజేశారు. Thank you so much. కోటి కోటి ధన్యవాదాలు గురువుగారు. నమస్కారం.
నమస్కారం.
చూసారు కదండి, నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది ఈరోజు మన Ramana Deekshitulu గురువు గారితో చక్కగా స్వామివారికి సంబంధించిన ఎన్నెన్నో ఎన్నో విషయాలు, విషయ పరిజ్ఞానాన్ని తెలుసుకున్నాము. చక్కటి రెమెడీలను కూడా మరి గురువుగారు మనందరి కోసం అందించారు కదా. ఖచ్చితంగా స్వామివారి విషయాలను తెలుసుకున్న మనందరం కూడా ధన్యులం. మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్కారం.